Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్స్ ఈరోజు మధ్యాహ్నం టూ పిఎం వరకు అయితే ఉంటాయి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి long term batch video course అనేది టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. దీని ప్రైస్ తర్వాత ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. సో దీనికి సంబంధించి మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది నైంటీ నైన్కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, చరిత్రకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా జస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా constable constable prelims and mains సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా వన్ ఫార్టీ నైన్కి అందించడం జరుగుతుంది. ఎస్ఐకి సంబంధించిన ఫుల్ వీడియో కోర్స్ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు మధ్యాహ్నం టూ పిఎం లోపు తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబడతాయి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి response sheets with preliminary key తోటి మనకు TGPSC నిన్న ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. వీటికి సంబంధించి ఎవరైనా ఎగ్జామ్ రాసినట్లయితే మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోనే దీనికి సంబంధించిన లింక్ అయితే ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క TSPSC ID, అదేవిధంగా మీ హాల్ టికెట్ని ఎంటర్ చేసేసి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే మీ కీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో ఉన్నటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్స్ కనుక మీరు పంపించినట్లయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు టీజీపీఎస్సీకి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ కూడా ఉన్నాయి. జూనియర్ లెక్చరర్స్ ఉద్యోగాలకు సంబంధించి సాంస్క్రిట్ సబ్జెక్ట్ సంబంధించి ఇక్కడ విత్ హెల్డ్ క్యాండిడేట్ సంబంధించిన వెబ్ నోట్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు చాలామంది అభ్యర్థులు గ్రూప్ టూకు సంబంధించినటువంటి కీ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు గ్రూప్ త్రీ కీ రిలీజ్ చేసిన తర్వాత విత్ ఇన్ టూ డేస్లో ఈ గ్రూప్ టూకు సంబంధించినటువంటి కీ రిలీజ్ చేస్తామని చెప్పేసి TGPSC chairman అయితే మనకు ప్రకటించడం జరిగింది ప్రెస్ మీట్లో. కాకపోతే ఇప్పటి వరకు కూడా మనకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ కాలేదు. అయితే దీనికి సంబంధించి మనకు ఉన్నటువంటి అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కీ రిలీజ్ చేసిన తర్వాత కొంచెం TGPSC వెబ్సైట్ సర్వర్ అనేది బిజీగా ఉండడం వల్ల టూ రిలీజ్ చేయలేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. అదే మనకు అప్ టు ట్వెల్త్ వరకు త్రీకి సంబంధించినటువంటి ఏవైతే మనకు కీ మిస్టేక్స్ సంబంధించినటువంటి అబ్జెక్షన్ రేజ్ చేసాం కనుక సో మనకు ట్వెల్త్ వరకు వీటికి సంబంధించి కీ ఇవ్వలేదని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత మనకు సంక్రాంతి హాలిడేస్ రావడం వల్ల ఈ కీ అనేది లేట్ అయిందని చెప్పేసి మనకు అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మాక్సిమం మనకు టూ are three డేస్లో గ్రూప్ టూకు సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ రావచ్చు అని చెప్పేసి అయితే మనకు చెప్తున్నారు. చూద్దాం. సో మనకు TGPSC నుంచి అయితే ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ లేదు. ఈ రోజు లేదా రేపు మనం ఈ గ్రూప్ టూకు సంబంధించిన కీ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇది నాకు ఉన్నటువంటి అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కీ ఎప్పుడు వస్తుందని చెప్పేసి. ఇక దాంతోపాటు మనం గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి సర్వే అనేది కండక్ట్ చేసాం. ఆ సర్వేకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో చేయండి సార్ అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఈ రోజు ఈవినింగ్ వరకు మీకు ఆ వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా తక్కువ మంది దాంట్లో మార్క్స్ ఎంటర్ చేశారు. కొంచెం ఎక్కువ మంది అయితే మనకు అక్యూరసీ వస్తుందని చెప్పేసి నేను లేట్ చేస్తున్నాను. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ దానికి సంబంధించినటువంటి వీడియో అనేది మీకు ఈవినింగ్ వరకు మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ మనం ఇక నెక్స్ట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఆర్ఆర్బీ, ఎస్ఎస్సి బ్యాంకింగ్ ఎగ్జామ్స్కు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇరవై నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని బీసీ స్టడీ సర్కిల్లో ఆర్ఆర్బీ కావచ్చు, ఎస్ఎస్సి బ్యాంకింగ్ పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గురువారం స్టడీ సర్కిల్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి వివరాలు వెల్లడించారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల ఇరవై నుంచి ఫిబ్రవరి తొమ్మిదవ తొమ్మిదవ తేదీలోపు ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వీటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ వీడియో మీకు కావాలి అనుకుంటే, అంటే ఒక సపరేట్ వీడియో ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేయమని చెప్పేసి కనుక మీకు మీరు కోరినట్లయితే నేను చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో దానికోసం మీరు లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మంది కామెంట్ చేసినట్లయితే ఈ వీడియో కూడా నేను రేపటి వరకు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే వీటికి సంబంధించి ఇక్కడ మీకు వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లోపు అయితే ఉండాలి. అండ్ పట్టణ ప్రాంతాల్లో అయితే టూ ల్యాక్స్ మించకూడదు అని చెప్పేసి దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ మార్క్స్ ఆధారంగా వీటికి ఎంపిక చేస్తారు అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ఇక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ కూడా ఇచ్చారు. నేను పూర్తి వివరాలు వీడియో ఒక వీడియోలో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇదే అప్డేట్ మనకు ఇక్కడ మరొక పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. వంద రోజుల పాటు ఉచిత శిక్షణ ఆర్ఆర్బీ, ఎస్ఎస్సి బ్యాంకింగ్ అభ్యర్థులకు B C study circle notification release. ఈ నెల ఇరవై నుంచి ఫిబ్రవరి తొమ్మిది వరకు దరఖాస్తులు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే TGPSC విధానాలు ఆదర్శనీయం అంటూ ఇక్కడ చూడవచ్చు. బీహార్ పిఎస్సి ప్రతినిధి బృందం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో TGPSC అవలంబిస్తున్నటువంటి కంప్యూటర్ ఆధారిత పరీక్షలు పారదర్శకంగా చేపడుతున్న చేపడుతున్న భర్తీ ప్రక్రియ ఆదర్శ ఆదర్శంగా ఉన్నాయని చెప్పేసి మనకు బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అభినందించినట్లు ఇక్కడ చూడవచ్చు. బీహార్ పిఎస్సి సభ్యులు మన తెలంగాణకైతే రావడం జరిగింది. సో ఇక్కడ మన TGPSC కండక్ట్ చేస్తున్నట్టు విధానాన్ని చూసి ఇక్కడ ఆదర్శనీయం అని చెప్పేసి వాళ్ళు ప్రకటించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఆరు నూరైన హామీలు అమలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. తెలంగాణలో ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, రూపాయలు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ ఎన్నికల కాంగ్రెస్ తరపున రెండు వాగ్దానాల ప్రకటనలు.
వాటికి తాను గ్యారంటీ అని వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఢిల్లీకి సంబంధించి ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో ఇక్కడ తెలంగాణలో ఏడాదిలోనే మేము యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ హామీ ఇస్తే వాటిని హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లుగా ఒక న్యూస్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ సో ఈరోజు నేను రాసినటువంటి తెలంగాణ ఉద్యమంకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే మనకు నిపుణ పేపర్లో రావడం జరిగింది. ఇది గ్రూప్స్, ముఖ్యంగా గ్రూప్ టూ are గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా మీకు చాలా యూజ్ అవుతుంది. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను దీన్ని డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ విషయంలో అయితే మనకు ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఈనాడు ఈనాడు పేపర్లో చూడవచ్చు, ఈనాడు ప్రతిభలో అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి బయాలజీకి సంబంధించి. అండ్ తెలంగాణ చరిత్రకు సంబంధించి సర్దార్ల తిరుగుబాటు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగు సక్సెస్లో చూడవచ్చు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు నేను మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి రెండు అందించడం జరుగుతుంది. గత సిక్స్ ఇయర్ నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే కంటిన్యూగా చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే డాకింగ్ దిగ్విజయం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రోదసిలో అనుసంధానమైనటువంటి స్పేడెక్స్ ఉపగ్రహాలు అమెరికా, రష్యా, చైనాల సరసన చేరినటువంటి భారత్ అంతరిక్ష కేంద్ర నిర్మాణం, చంద్రయాన్ ఫోర్కు మార్గం సుగమం, ఇస్రోపై అభినందనల జల్లు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈసారి రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదో ఒక ఎగ్జామ్లో కంపల్సరీ దీనికి సంబంధించిన బిట్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. నేను ఆల్రెడీ ప్రీవియస్లో కూడా మీకు చాలాసార్లు చెప్పాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఒక దగ్గర రాసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. క్వశ్చన్ మనకి ఎట్లయినా అడగవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఇటువంటి ప్రయోగం చేసినటువంటి దేశాలలో భారత్ నాలుగో దేశం గుర్తుంచుకోండి. అమెరికా, రష్యా, చైనా తర్వాత మన భారత్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే వినువీధిలో భారత్ సరికొత్త చరిత్ర లిఖించింది. రోదసి పరిశోధనలో మరో అధ్యయనానికి శ్రీకారం చుట్టింది. భవిష్యత్తులో చేపట్టబోయేటువంటి భారీ అంతరిక్ష యాత్రలకు అవసరమైనటువంటి ఒక కీలక పరిజ్ఞానాన్ని ఒడిసిపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. అగ్రదేశాలకు ధీటుగా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టడానికి రంగం సిద్ధం చేసుకుంది. సో భూకక్షలో రెండు ఉపగ్రహాల అనుసంధాన ప్రక్రియ డాకింగ్ కోసం భారత భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టినటువంటి స్పేడెక్స్, దీన్నే మనం స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అంటాం. సో ఇది కూడా గుర్తుంచుకోవాలండి. అండ్ ఇక్కడ ఈ భూకక్ష అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న వాటితోటి కూడా మనకు అక్కడ ఎలిమినేట్ చేస్తున్నాడు. సో ఇటువంటి వాటిని మనకు ఎలిమినేట్ చేయవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఈ మిషన్ అద్భుత విజయాన్ని సాధించింది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ జంట శాటిలైట్ల దిగ్ ఈ జంట శాటిలైట్లు దిగ్విజయంగా అనుసంధానమయ్యాయని చెప్పేసి మనకు ఇస్రో అయితే ప్రకటించడం జరిగింది అనమాట. సో దీని ద్వారా మన భారత్ అమెరికా, రష్యా, చైనా తర్వాత ఫోర్త్ ప్లేస్లో భారత్ నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు చంద్రయాన్ ఫోర్కు సంబంధించినటువంటి ప్రయోగానికి కావచ్చు అండ్ భారత్కు సంబంధించి అంతరిక్ష కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడానికి చాలా దోహదపడుతుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం గతంలో కూడా చాలాసార్లు దీనికి సంబంధించి చూసాం. ఇవన్నీ ఒక దగ్గర రాసుకొని చదవండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నేవీకి క్షిపణుల సరఫరాకు బీడీఎల్తో రక్షణ శాఖ ఒప్పందం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించేటువంటి మధ్యశ్రేణి క్షిపణుల క్షిపణులను నౌకాదళానికి సరఫరా చేయడానికి మనకు భారత్ డైనమిక్స్ లిమిటెడ్, దీన్ని మనం బీడీఎల్ అంటాం. సో ఇది రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్ల ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లుగా రక్షణ శాఖ తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. డైరెక్ట్గా క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల నేవీకి క్షిపణులు సరఫరా చేయడం కోసం రక్షణ శాఖ దేనితోటి సంబంధం అంటే ఒప్పందం కుదుర్చుకుంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బీడీఎల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. బీడీఎల్ ఎక్కడ ఉంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇది కూడా మనకు ప్రీవియస్లో పెట్టు రీసెంట్గా మనకు దీనికి సంబంధించి గ్రూప్ త్రీలో కూడా ఈ బీడీఎల్కి సంబంధించిన దానిపైన ఒక బిట్ అయితే రావడం జరిగింది. సో ఇటువంటి వాటిని మనం కొంచెం డెప్త్గా చదివినట్లయితే ఈ ఏరియా నుంచి కాకుండా కూడా మనకు ఒకవేళ జీకే ఓరియంటేషన్లో క్వశ్చన్ అడిగినా కూడా మనం ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ విషయం అయితే నైపుణ్యాల సన్నద్ధతలో భారత్కు రెండవ ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. Q S world future skill index వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో కృత్రిమ మేధ కావచ్చు, డిజిటల్ హరిత రంగాలలో సహా భవిష్యత్తులో అత్యధిక డిమాండ్ కలిగినటువంటి ఉద్యోగ మార్కెట్కు సంబంధించి నైపుణ్యాల సన్నద్ధతలో భారత్ రెండో ర్యాంక్ సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. తొలి స్థానంలో మనకు అమెరికా ఉందట, తర్వాత భారత్ సెకండ్ సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు Q S world future skills index two thousand twenty five అయితే ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. మనకి ఇది లండన్ కేంద్రంగా పనిచేసేటువంటి క్వాకరెల్లి సైమన్స్ సంస్థ గురువారం దీన్ని అయితే ప్రచురించింది. ఇది ప్రీవియస్ బిట్ అండి. ఈ క్వాకరెల్లి సైమన్స్ అనేటువంటి సంస్థ ఏ కేంద్రంగా పనిచేస్తుందని చెప్పేసి అడిగారు ప్రీవియస్లో, లండన్ కేంద్రంగా అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్. ఎటువంటి వాటిని మనకు చిన్నగా ఎలిమినేట్ చేస్తాడో మనం group two group three exam కనుక చూసినట్లయితే ఇటువంటి క్వశ్చన్ చాలా ఉన్నాయి. చిన్న చిన్న వాటితో ఎలిమినేట్ చేసి మనము బోల్తా కొట్టించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పే కమిషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఎనిమిదవ వేత వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. షార్లో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో నేను మనకు కేంద్ర క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. దీనిలో మనకు ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పెన్షనర్ల వేతన సవరణ కోసం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు కేంద్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. అలాగే కమిషన్ చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యులను కేంద్రం త్వరలో నియమించనున్నట్లు కూడా ప్రకటించింది. అలాగే మనకు శ్రీహరికోటలో ఇక్కడ చూసినట్లయితే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఈ మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణాన్ని కూడా కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది. దీనికోసం మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లతో ఈ మూడో లాంచ్ ప్యాడ్ను ఏర్పాటు చేయబోతున్నట్లు ఇంతకు ముందే ప్రకటించింది. దీనికి సంబంధించి మనకు క్యాబినెట్ అయితే ఆమోద ముద్ర వేయడం జరిగింది. అయితే ప్రజెంట్ మనకి ఈ వేతన సవరణ సంఘం సంబంధించి చూసినట్లయితే మనకి ఏడవ వేత వేతన సవరణ అనేటువంటిది ఇప్పుడు అమల్లో ఉంది. అది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు అది మనకు అమల్లో ఉంటుంది. దాని తర్వాత మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాత మనకి ఇప్పుడు రాబోయేటువంటిది ఈ ఎనిమిదవది ఎనిమిదవ పే కమిషన్ అనేటువంటిది మనకు అమల్లోకి రాబోతుంది అనమాట. ఇది గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడో లాంచ్ ప్యాడ్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని వేల కోట్లతోటి దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ మనకు నిన్నటి క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు.
అంటే ఫర్ ఇక్కడ మనం చూసినట్లయితే బీసీసీఐ అంబుడ్స్మెన్గా అరుణ్ మిశ్రా అంటే ఇక్కడ చూడవచ్చు. మాజీ సుప్రీంకోర్టు జడ్జికి కీలక బాధ్యతలు. ఇక్కడ చూసినట్లయితే మాజీ సుప్రీంకోర్టు జడ్జి అరుణ్ మిశ్రాను బీసీసీఐ అంబుడ్స్మెన్గా నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు ఎథిక్స్ ఆఫీసర్గా కూడా ఇతన్ని నియమిస్తూ బీసీసీఐ మనకు గురువారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనకు ఈ Arun Mishra human rights commission చైర్పర్సన్గా కూడా చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ప్రజెంట్ మనకు ఎన్హెచ్ఆర్సీకి ఎవరు చైర్పర్సన్గా ఉన్నారనేది మీరు కింద కామెంట్ చేయండి. ఎన్ ఎన్హెచ్ఆర్ సారీ ఎన్హెచ్ఆర్సీ అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. పేరు గుర్తుంచుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఇతను దేనికి అంబుడ్స్మెన్గా బీసీసీఐ అంబుడ్స్మెన్గా కూడా నియమించబడ్డాడు కనుక సో ఆ సంస్థ పేరు కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ గణతంత్ర దినోత్సవ ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు అంటే ఈరోజు గత టూ డేస్ బ్యాక్ కూడా చూసాం. ఇప్పుడు ఇది మనకు కన్ఫర్మ్ కావడం జరిగింది. మన దేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియంతో ముఖ్య సారీ సుబియంతో ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఈ నెల ఇరవై ఐదున అతను ఢిల్లీకి చేరుకుంటారంట. ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాల్లో పాల్గొంటారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే సుప్రీంకోర్టు జడ్జిగా జస్టిస్ కె వినోద్ చంద్రన్ ప్రమాణం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా గురువారం జస్టిస్ కె వినోద్ చంద్రన్తో సుప్రీంకోర్టు జడ్జిగా ప్రమాణ స్వీకారం చేయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో మనకు ఈ సుప్రీంకోర్టులో మొత్తం ముప్పై నాలుగు మంది న్యాయమూర్తులు న్యాయమూర్తుల పోస్టులకు గాను ముప్పై మూడు స్థానాలు భర్తీ అయ్యాయంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గుర్తుంచుకోండి, మొత్తం సుప్రీంకోర్టులో ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్. ఇది ప్రీవియస్లో మనకు మొదటి సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టు ఏర్పడినప్పుడు మొట్టమొదటిసారిగా ఎంతమంది న్యాయమూర్తులు ఉన్నారని చెప్పేసి కూడా మనకు బ్రిటిష్ ఇండియాలో ఉన్నటువంటి న్యాయమూర్తుల సంఖ్యకు సంబంధించి ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. వీలైతే కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు నైపుణ్యాభివృద్ధిపై ప్రత్యేక శిక్షణ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పోస్టర్ ఆవిష్కరించిన మంత్రి శ్రీధర్ బాబు. ఇక్కడ చూసినట్లయితే విద్యార్థులు నిరుద్యోగ యువతలో నైపుణ్యాలను పెంపొందించేందుకు ప్రభుత్వం సరికొత్త శిక్షణ కార్యక్రమాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇది important. T Works Young India Skill Varsity సంయుక్త ఆధ్వర్యంలో ఈ స్కిల్ స్ప్రింట్ పేరిట ఒక ప్రత్యేక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ను ప్రారంభిస్తున్నట్లు మనకు శ్రీధర్ బాబు గారు అయితే ప్రకటించారు. ఇది గుర్తుంచుకోండి. ఈ స్కిల్ స్ప్రింట్ అనే ప్రోగ్రాన్ని ఏ రెండింటి ఆధ్వర్యంలో మనకు ఇటీవల ఆవిష్కరించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. టీ వర్క్స్ అదేవిధంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో వీటిని తీసుకురాబోతున్నారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇది మనకు ప్రీవియస్లో టీ వర్క్స్ సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. అండ్ యంగ్ ఇండియా అనేది రీసెంట్గా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కనుక యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీ అనేది దీనికి సంబంధించి మనకు ప్రీవియస్లో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అది ఎక్కడ నెలకొల్పారు అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డు లాంటి ఇక్కడ చూడవచ్చు. సో మనకు పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివాస్ అనేటువంటిది రీసెంట్గా ఇక్కడ ఒడిశాలో జరిగింది. దానికి సంబంధించి మనం టూ త్రీ డేస్ బ్యాక్ అయితే చూసాం. అయితే దీనిలో భాగంగా మనకు ఇరవై ఏడు మందికి ఈ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు అయితే ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇది జరిగినటువంటి ప్లేస్ ఆల్రెడీ మనం గతంలో చూసాం. సో దీని యొక్క ముగింపు వేడుకల్లో భాగంగా రాష్ట్రపతి గారు ఇరవై ఏడు మందికి ఈ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు ప్రదానం చేసినట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రీవియస్లో చాలాసార్లు అడిగారు మనకు ప్రవాసీ భారత ప్రవాసీ భారతీయ దివాస్ సంబంధించి. ఇక నెక్స్ట్ అత్యంత వేడి సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు, ఇది కూడా మనం ప్రీవియస్లో ఆల్రెడీ చూసాం. భారతదేశంలో మనకు పంతొమ్మిది వందల ఒకటి నుంచి నమోదవుతున్నటువంటి ఉష్ణోగ్రతను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వేడి సంవత్సరంగా నిలిచింది. నూట ఇరవై మూడు ఏళ్ల ఉష్ణోగ్రత సగటు కంటే రెండు వేల ఇరవై నాలుగులో zero point nine zero degree Celsius అధికంగా నమోదైనట్లుగా మనకు భారత సారీ భారత వాతావరణ విభాగం ఐఎండీ అయితే వెల్లడించడం జరిగింది. సో ఐఎండీతో పాటుగా మనకు ఇటీవల మనకి ఏదైతే ఈ బాకులో జరిగినటువంటి United National Climate Conference COP twenty nine సదస్సులో కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదైందని చెప్పేసి వెల్లడించింది. దాంతోపాటు కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీసెస్ ఉంది కదా, సో ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగులో గరిష్ట ఉష్ణోగ్రత నమోదైన సంవత్సరంగా ప్రకటించడం జరిగిందనమాట. ఇవన్నీ గుర్తుంచుకోవాలి, ఇది మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనం గతంలో already two or three times దీనికి సంబంధించిన అప్డేట్ చూసాం. ఇక next A I action summit two thousand twenty five అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు వచ్చే నెల ఫిబ్రవరి పదకొండు పన్నెండు తేదీలో ఫ్రాన్స్లో మనకు ఈ artificial intelligence action summit two thousand twenty five అనేటువంటిది జరగబోతుందండి. దీనికి సంబంధించి మోడీ గారు అయితే అటెండ్ కాబోతున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈ సమ్మిట్ ఎక్కడ జరుగుతుంది, ఏ ఏ తేదీలో జరుగుతుంది, ఇది గుర్తుంచుకోవాలి. సో ప పదకొండు పన్నెండు తేదీలో ఫిబ్రవరి పదకొండు పన్నెండు తేదీలో ఫ్రాన్స్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ సమ్మిట్ అనేది జరగబోతుంది. మోడీ గారు కూడా దీనికి హాజరు కాబోతున్నారు. ఇక నెక్స్ట్ హిమ్ కవచ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు, ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి మైనస్ సిక్స్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా మనకు ఈ హిమ్ కవచ్ పేరుతో బహుళ పొరల దుస్తుల రక్షణ పరిశో దుస్తులు అనేటువంటిది మనకు ఈ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అనేది అభివృద్ధి చేసింది. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల సో హిమ్ కవచ్ పేరిట మనకు ఈ బహుళ పొరల దుస్తులకు సంబంధించినటువంటి దాన్ని ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, డిఆర్డిఓ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవన్నీ మనం గతంలో ఆల్రెడీ ఒకసారి మనం చూసినటువంటి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ గ్రూప్ త్రీకి సంబంధించిన మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈవినింగ్ వరకు మీకు దానికి సంబంధించిన వీడియో అయితే అందిస్తాను. ఇంకేమైనా కోర్సెస్ తీసుకోవాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. టూ పిఎం వరకు మాత్రమే ఆఫర్స్ ఉంటాయి. తర్వాత వీడియో యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. కావాల్సిన వారు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.